Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning ladies, good morning అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు మనం వెహికల్స్ అంటే టూ వీలర్స్ గెలుచుకున్న వాళ్ళకి మనం ఈరోజు బండి రెడీ చేస్తున్నాం. వాళ్ళు అద్భుతమైన గెలుపు సాధించారు, అద్భుతమైన గెలుపు సాధించారు. దానికి సంబరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు ఈరోజు. ఉత్సాహ అదే ఆ ఉత్సాహంతో మంచి సంబరం ఏర్పాటు చేసుకున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు దాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఎలా విన్ అయ్యారనేది ఆ వీడియోలో వచ్చినప్పుడు ఆ వీడియోతో పాటు నేను చెప్తాను. సూపర్ గెలుపు అంటే మొదటి గెలుపు అద్భుతమైన అద్భుతమైన గెలుపు గెలిచారు. తర్వాత మరికొందరు కూడా ఇంకా వెహికల్స్ తీసుకోవడానికి, ఆ పరంపర కొనసాగడానికి, ధారావాహికంగా ప్రవాహంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. Very good. మన క్యూ డీక్యూ ఎక్స్చేంజ్తో లో మనకు డీకాయిన్ని లిస్ట్ చేసి చేస్తాము. అలాగే బైనాన్స్లో కూడా తర్వాత లిస్ట్ చేస్తున్నాము. ఈ బైనాన్స్లో లిస్టింగ్కి ఒక విషయం చెప్పాలి. మన వాళ్ళందరి కోరిక మేరకు మన దాంతోపాటు దీంట్లో కూడా చేయండి అని అడిగారు. దానివల్ల చేస్తున్నాము. మంచిది. బైనాన్స్ని దాటి మన తాలూకు కమ్యూనిటీ పెరుగు ఖచ్చితంగా పెరిగిపోద్ది, అది తిరగలేదు. ఎందుకంటే దాన్ని మనం వెళ్తున్న విధానాలు మనం వెళ్తున్న విధానంలో ఇంతవరకు ఏ ఎక్స్చేంజ్ కానీ ఏ కాయిన్ కానీ ఏది కూడా ప్రపంచంలో ఎవరు ఈ మార్గాన్ని ఎంచుకొని విజయవంతంగా ముందుకెళ్ళిన సందర్భం లేదు. మన తర్వాత ప్రయత్నాలు జరుగుతున్నాయి, తప్పులేదు. అయితే ఇక్కడ ఈ బైనాన్స్కి మనం లిస్టింగ్ చేసే విధానంలో ఒక విషయం మాట్లాడాలి మీకు మీతో. ఈ బైనాన్స్లో మనం లిస్ట్ అంటే బైనాన్స్ని ప్రపంచంలో అందరికీ తెలుసు, మీతో పాటు క్రిప్టో ఉన్న అందరికీ. ఎందుకంటే కాయిన్లో బిట్ కాయిన్, ఎక్స్చేంజ్లో బైనాన్స్, ఈ రెండు ఒక గుర్తింపుని కలిగి ఉంటాయి. ఇప్పుడు ఆ గుర్తింపుని క్రాస్ చేసి వెళ్ళి మనం కూడా వాళ్ళతో కలిపి ముందుండాలని, మనం కూడా వాళ్ళని దాటి వెళ్ళి వాళ్ళతో కలిపి మనం ముందుండాలని నేను చేసుకున్న, మనందరం చేసుకున్న ఒక నిర్ణయం, కరాఖండిగా వెళ్ళాల్సిందే. అయితే బైనాన్స్ అందరికీ గుర్తుంది, కానీ బైనాన్స్లో మన డీకాయిన్ లిస్టింగ్ బైనాన్స్ వాళ్ళకి గుర్తుండిపోద్ది. వాళ్ళు ప్రపంచానికి గుర్తున్నారు, మన కాయిన్ వాళ్ళకి గుర్తుంటుంది. అంత అద్భుతమైన ప్లాన్తో లిస్ట్ చేస్తున్నాను, మీకు హామీ ఇస్తున్నాను. ఇంతవరకు ఏ ఎక్స్చేంజ్లోనూ చెయ్యని ఓ ప్యాటర్న్ వాడుతున్నాను దానికి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా మన మార్కు మనకి రాసి పెట్టి ఉండాలి, మన మార్కు మనకి ఇచ్చేయాల, అంతే. అందుకోసం నేను ఒక స్ట్రాటజీని రెడీ చేసుకున్నాను మనందరి కోసం, మీరు మీ అందరి కోసం అండ్ నా కోసం. నా కోసం అంటే మీకోసమే అర్థం. మీరు అడిగారు కాబట్టి ఏదో ఆ బైనాన్స్ను దీన్ని పెట్టేసి దాన్ని మార్కెట్ చేసుకోండి, అందులో ఉన్నదనేసి మనం చేయడం ఇలా చేసేది కాదు. వాళ్ళందరికీ గిఫ్ట్ అంటే గుర్తున్నారు, వాళ్ళకి మనం గుర్తుంటాం. వీడెవడో బైనాన్స్లోకి ఒకడు వచ్చాడు, ఒక కొత్త ప్లాన్ తోటి వచ్చాడు చా అని బైనాన్స్లో ఉన్నటువంటి ఆ క్రౌడ్ మనల్ని గుర్తుపెట్టుకుంటుంది, బైనాన్స్ కంపెనీ మనల్ని గుర్తుపెట్టుకుంటుంది. ఆ విధంగా నేను లిస్ట్ చేయబోతున్నాను. అంటే వాళ్ళకి అది ఓ మంచి, మనం వెళ్ళడం వల్ల వాళ్ళకి కూడా మంచి అవకాశం. ఎందుకంటే మన దగ్గర చాలా పెద్ద క్రౌడ్ ఉంది. ఈ క్రౌడ్ అంతా వాళ్ళు తెలుస్తుంది, తెలిసే ఉంటుంది. ఇప్పుడు దాన్ని నేను ఎక్కువ అంటే విషయాన్ని చెప్పకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి మీకు కన్ఫ్యూజ్గా ఉంది. నేను ఆ విషయం చెప్పను ఇప్పుడు. కానీ అద్దరిపదాలకు కూడా మంచిగా సంతోషంగా బైనాన్స్ కూడా ఎగిరి గంతేస్తాడు. అలాంటి ఒక లిస్టింగ్ చేస్తున్నాను. నా మీద మీకు ఒక నమ్మకం ఉంది. నేను నలుగురు వెళ్ళేటువంటి విధానాన్ని ప్యాటర్న్ తీసుకోను, మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలని చూస్తాను.
మనకంటూ ఒక పేరు పెట్టిన ఆ పేరు కొత్తగా ఉండాలి. అలాంటిది బైనాన్స్ లాంటి ఓ పెద్ద ఎక్స్చేంజ్లోకి మనం వెళ్తున్నప్పుడు మన ప్లేస్ మనకి ఉండాలి. మనం వెళ్ళామన్న సంగతి బైనాన్స్లో ఉన్న ఆ ఇరవై ఐదు కోట్ల మందికి తెలియాలి. అలాంటి లిస్టింగ్ చేస్తున్నాను నేను. ఎస్, thank you daddies, రెడీగా ఉండండి. మన Q Life ఈ డిక్యూ ఎక్స్చేంజ్ మరి బైనాన్స్కి మించి వెళ్ళే ఆలోచనతో అలాంటి పర్ఫెక్ట్ ప్లాన్తో మనం వెళ్తున్నాం. కాబట్టి మన మన క్యూ డిక్యూ ఎక్స్చేంజ్లో కొన్ని వినూత్నమైన మార్పులు చేస్తున్నాం. ఎలాంటి వినూత్నమైన మార్పులు అంటే మొత్తం చెప్పను, బట్ మీకు కొంత అవగాహన ఇస్తాను. ఏ ఎక్స్చేంజ్లో లేని ఓ కొత్త సిస్టమ్ తీసుకొస్తున్నాను. ఏ ఎక్స్చేంజ్లో లేని ఒక సిస్టమ్ తీసుకొస్తున్నాను. ఈ సిస్టమ్ తెచ్చిన తర్వాత మిగతా ఎక్స్చేంజ్లన్నీ మళ్ళీ మన డీక్యూ ఎక్స్చేంజ్ గురించి మాట్లాడుకోవాలి. పలానా ఎక్స్చేంజ్లో ఇలాంటి సిస్టమ్ ఉంది, ఇది చాలా బాగుంది, అది మనకుంటే బాగుండు అని అందరూ అనుకునేలాగా ఇప్పుడున్న ఎక్స్చేంజ్ అందరూ కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేలాగా, ఇప్పుడు ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి ఆల్ కమ్యూనిటీ అంతా దాని మీద కాన్సన్ట్రేషన్, మన డీక్యూ మీద కాన్సన్ట్రేషన్ చేసేలాగా ఒక కొత్త విధానం తీసుకొస్తున్న వర్క్ అవుతుంది ఇప్పుడు. అయితే ఫేజ్ వన్లో ఇప్పుడు మనం క్యూసీసీ కాయిన్ లాంచ్ చేస్తున్నాం అతి త్వరలో, అతి త్వరలో. Next phase two, phase three. Phase త్రీలో మనం డీ కాయిన్ లాంచ్ చేస్తున్నాం. అప్పటికి నేను అనుకున్న సిస్టమ్ని ఇప్పుడు ఎక్స్చేంజ్లో కొత్త సిస్టమ్ అనే దాన్ని తీసుకొచ్చేస్తాను. ప్రతి క్రిప్టో కరెన్సీ వాడు మన ఎక్స్చేంజ్ గురించి మాట్లాడతాడు, బాగుంది, చాలా బాగుంది, అలాగ ఉండాలి అని చెప్పేసి వారు మాట్లాడకుండా చేస్తున్నాను. ప్రపంచంలో ఉన్న ప్రతి ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి కాయిన్ కానీ అందులో ఉన్న కమ్యూనిటీ కానీ ఖచ్చితంగా మన డీక్యూలోకి రావాల్సిందే, అంత వాళ్ళకు ఉపయోగపడేలా చేస్తున్నాను. దీనికి ఒక చిన్న, నేను చెప్పకూడదు, ఓపెన్ అయిపోతున్నాను, వద్దు వద్దు. Thank you daddies, కుమ్మేద్దాం daddy. After lunch మన బళ్ళు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు అందరూ షాపింగ్ పనులను, అంటే ఈ షాపింగ్ పనులను, అంటే ఈ మాంసం అవి కొనుక్కోవడం ఇలాంటి పనుల్లోనూ, పండగ రిలాక్స్లోను, లేదా మిగతా పనులు ఉంటారు కాబట్టి ఆఫ్టర్ లంచ్ మనం వెహికల్ లాంచింగ్ ప్రారంభించేద్దాం. వరుసగా కుమ్మేద్దాం. కారు కూడా దగ్గర అయిపోయిన ఉన్నారు, వాళ్ళకి తెలియదు అది. బలు దగ్గర అయిన బలు దగ్గర అయిన వాళ్ళకి తెలియదు. నేను దాన్ని మీ అందరికీ తెలిసేలాగా ఎవరి ఐడిలో వాళ్ళు వాళ్ళ. Good morning ladies, good morning అందరికీ. విజయదశమి శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు మనం వెహికల్స్ అంటే టూ వీలర్స్ గెలుచుకున్న వాళ్ళకి మనం ఈరోజు బండి రెడీ చేస్తున్నాం. వాళ్ళు అద్భుతమైన గెలుపు సాధించారు, అద్భుతమైన గెలుపు సాధించారు. దానికి సంబరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు ఈరోజు. ఉత్సాహ అదే ఆ ఉత్సాహంతో మంచి సంబరం ఏర్పాటు చేసుకున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు దాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఎలా విన్ అయ్యారనేది ఆ వీడియోలో ఇచ్చినప్పుడు ఆ వీడియోతో పాటు నేను చెప్తాను. సూపర్ గెలుపు అంటే మొదటి గెలుపు అద్భుతమైన అద్భుతమైన గెలుపు గెలిచారు. తర్వాత మరికొందరు కూడా ఇంకా వెహికల్స్ తీసుకోవడానికి, ఆ పరంపర కొనసాగడానికి, ధారావాహికంగా ప్రవాహంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. Very good. మన క్యూ డీక్యూ ఎక్స్చేంజ్తో లో మనకు ఆ డీకాయిన్ని లిస్ట్ చేసి చేస్తాము. అలాగే బైనాన్స్లో కూడా తర్వాత లిస్ట్ చేస్తున్నాము. ఈ బైనాన్స్లో లిస్టింగ్కి ఒక విషయం చెప్పాలి. మన వాళ్ళందరి కోరిక మేరకు మన దాంతోపాటు దీంట్లో కూడా చేయండి అని అడిగారు. దానివల్ల చేస్తున్నాను. మంచిది. బైనాన్స్ని దాటి మన తాలూకు కమ్యూనిటీ పెరుగు ఖచ్చితంగా పెరిగిపోద్ది, అది తిరగలేదు. ఎందుకంటే దాన్ని మనం వెళ్తున్న విధానాలు మనం వెళ్తున్న విధానంలో ఇంతవరకు ఏ ఎక్స్చేంజ్ కానీ ఏ కాయిన్ కానీ ఏది కూడా ప్రపంచంలో ఎవరు ఈ మార్గాన్ని ఎంచుకొని విజయవంతంగా ముందుకెళ్ళిన సందర్భం లేదు. మన తర్వాత ప్రయత్నాలు జరుగుతున్నాయి, తప్పులేదు. అయితే ఇక్కడ ఈ బైనాన్స్కి మనం లిస్టింగ్ చేసే విధానంలో ఒక విషయం మాట్లాడాలి మీకు మీతో.
ఈ బైనాన్స్లో మనం లిస్ట్ అంటే బైనాన్స్ని ప్రపంచంలో అందరికీ తెలుసు, మీతో పాటు క్రిప్టో ఉన్న అందరికీ. ఎందుకంటే కాయిన్లో బిట్ కాయిన్, ఎక్స్చేంజ్లో బైనాన్స్, ఈ రెండు ఒక గుర్తింపుని కలిగి ఉంటాయి. ఇప్పుడు ఆ గుర్తింపుని క్రాస్ చేసి వెళ్ళి మనం కూడా వాళ్ళతో కలిపి ముందుండాలని, మనం కూడా వాళ్ళని దాటి వెళ్ళి వాళ్ళతో కలిపి మనం ముందుండాలని నేను చేసుకున్న, మనందరం చేసుకున్న ఒక నిర్ణయం. కరాఖండిగా వెళ్ళాల్సిందే. అయితే బైనాన్స్ అందరికీ గుర్తుంది, కానీ బైనాన్స్లో మన డీకాయిన్ లిస్టింగ్ బైనాన్స్ వాళ్ళకి గుర్తుండిపోద్ది. వాళ్ళు ప్రపంచానికి గుర్తున్నారు, మన కాయిన్ వాళ్ళకి గుర్తుంటుంది. అంత అద్భుతమైన ప్లాన్తో లిస్ట్ చేస్తున్నాను, మీకు హామీ ఇస్తున్నాను. ఇంతవరకు ఏ ఎక్స్చేంజ్లోనూ చెయ్యని ఓ ప్యాటర్న్ వాడుతున్నాను దానికి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా మన మార్కు మనకి రాసి పెట్టి ఉండాలి, మన మార్కు మనకి ఇచ్చేయాల, అంతే. అందుకోసం నేను ఒక స్ట్రాటజీని రెడీ చేసుకున్నాను మనందరి కోసం, మీరు మీ అందరి కోసం అండ్ నా కోసం. నా కోసం అంటే మీకోసమే అర్థం. మీరు అడిగారు కాబట్టి ఏదో ఆ బైనాన్స్ను దీన్ని పెట్టేసి దాన్ని మార్కెట్ చేసుకోండి, అందులో ఉన్నదనేసి మనం చేయడం ఇలా చేసేది కాదు. వాళ్ళందరికీ గిఫ్ట్ అంటే గుర్తున్నారు, వాళ్ళకి మనం గుర్తుంటాం. వీడెవడో బైనాన్స్లోకి ఒకడు వచ్చాడు, ఒక కొత్త ప్లాన్ తోటి వచ్చాడు చా అని బైనాన్స్లో ఉన్నటువంటి ఆ క్రౌడ్ మనల్ని గుర్తుపెట్టుకుంటుంది, బైనాన్స్ కంపెనీ మనల్ని గుర్తుపెట్టుకుంటుంది. ఆ విధంగా నేను లిస్ట్ చేయబోతున్నాను. అంటే వాళ్ళ